హాయ్ అండి, నేను మీ శివ్ సౌమ్య. నేను వచ్చేసి ఈరోజు రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మనం కొద్దిగా నెయ్యి తీసుకోవాలి. నెయ్యి తీసుకొని దాంట్లో మంచిగా మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. నేను ఈ విధంగా ముందే కట్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని కొద్దిగా బాదం ఫ్రై అయ్యాక అందులోనే జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇవి లడ్డూలోకి చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి. అలాగే కిస్మిస్ యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే దీంట్లో ఒక 2 గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకున్నానండి, సన్న రవ్వ. ఇది మంచిగా నెయ్యిలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి. అలాగే నేను 2 గ్లాస్ రవ్వకి 1.5 గ్లాస్ షుగర్ తీసుకున్నానండి. కొద్దిగా చక్కెర కరిగే వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి పొడి, ఇలాచీ పొడి వేసుకోవాలి. మనం తీసి పక్కకు పెట్టుకున్న రవ్వని యాడ్ చేసుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. అలాగే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇది కలిపి దించుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఆగాలండి. ఆగిన తర్వాత ఈ విధంగా లడ్డు కట్టుకుంటే సరిపోతుంది, స్మూత్గా వచ్చేస్తుంది. కొద్దిగా వాటర్ కానీ నెయ్యి కానీ అద్దుకొని ఈ విధంగా లడ్డూను ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటాయండి.